గతంలో తమ కష్టం చెప్పుకున్నా పట్టించుకునేవారు ఉండేవారు కాదు. వంశధార నదిలో నీటి ప్రవాహం పెరిగి వరద ఉధృతి వచ్చి తమ పంట పొలాలు నీట ముంపునకు గురవుతుంటే కళ్ళనిండా కన్నీళ్లు నింపుకొని పంటి బిగువున బాధను బిగబెట్టి బిక్కుబిక్కుమంటూ బతుకు వెళ్లదీసుకునే వాళ్ళం. ఇది గత 20 ఏళ్ల సంధి గ్రామాల్లో నెలకొన్న పరిస్థితి. కానీ ఇప్పుడు ఒకడొచ్చాడు. కష్టం అని తెలిసిన వెంటనే ఆ కష్టానికి అడ్డంగా నిలబడి ప్రజల సమస్యకు పరిష్కారం చూపే అసలు సిసలైన నాయకుడొచ్చాడు. అతడే srikakulam MLA Gondu Shankar. Srikakulam rural Ponnam పంచాయతీలో వంశధార నదికి ఆనుకుని ఉన్న బోనగట్టు వంశధార నదిలో వరద ప్రవాహం కారణంగా కోతకు గురైంది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుక దొంగలు ఇక్కడ అక్రమ ఇసుక ర్యాంపు నిర్వహణకు బోనగట్టును కొంతమేర తొలగించారు. నదిలోకి నేరుగా ర్యాంపును ఏర్పాటు చేసుకొని ఆ ప్రాంతంలో ఇసుకను యథేచ్ఛగా అక్రమంగా తరలించేవారు. ఇదే అదునుగా గట్టును తొలగించే సమయంలో ఆ గట్టు మట్టిని కూడా ఇతర ప్రాంతాలకు తరలించేశారు. దీంతో వంశధార నదిలో నీటి ప్రవాహం పెరిగితే ఆ బోనగట్టు గుండా నీరు పొలాల్లోకి చేరి వేలాది ఎకరాల పంట పొలాలు నీట మునిగే పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితిని గతంలో నాయకులకు వివరించినా పట్టించుకున్న పాపాన పోలేదు. గత 3 రోజుల క్రితం వంశధార నదిలో నీటి ప్రవాహం పెరగడంతో మరలా పొలాల్లోని వరద నీరు వచ్చి చేరింది. దీంతో పొన్నాం గ్రామస్తులు, రైతులు srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ను కలిసి తమ పరిస్థితిని వివరించారు. దీంతో ఆయన వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ అయిన స్వప్నిల్ దినకర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించాలని కోరారు. వెంటనే కలెక్టర్ సంబంధిత శాఖాధికారులతో చర్చించి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో సంబంధిత శాఖాధికారులు డ్రోన్లతో పరిస్థితిని సమీక్షించి భారీ వర్షాలను సైతం లెక్క చేయక పొన్నాం వద్ద ఉన్న బోనగట్టు వద్దకు చేరుకొని గండిపడిన ప్రాంతాన్ని ఆర్డీఓ, సీఈఓ ఇంజనీర్లు పరిశీలించారు. హుటాహుటిన ప్రొక్లైనర్లతో బోనగట్టును 100 మీటర్ల పొడవు, 4 మీటర్లు ఎత్తు చేశారు. ఇతర ప్రాంతాల నుంచి ట్రాక్టర్లతో మట్టిని తెచ్చి రాత్రి పగలు శ్రమించి గట్టును నిర్మించారు. వేసవిలో శాశ్వత పనులు చేపడతామని అధికారులు హామీ ఇచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు. దీంతో వంశధార నదిలో 50,000 క్యూసెక్కుల నీటి ప్రవాహం ఉన్నా వరద వచ్చే పరిస్థితి లేదని, ఇప్పుడు బోనగట్టు దానిని తట్టుకోగలదని గ్రామస్తులు చిరునవ్వుతో చెప్పారు. గట్టు తెగి నీరు పంట పొలాల్లోకి వస్తే సుమారు 1100 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లేదని వారు తెలిపారు. ఓట్ల కోసం రాజకీయాలను చేసే నాయకులను చూశాం, కానీ ప్రజల కోసం, ప్రజల కష్టాలను తీర్చడం కోసం పనిచేసే నాయకుడు గొండు శంకర్ అని వారంతా ముక్త కంఠంతో ఆనందం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శంకర్ కు కృతజ్ఞతలు కూడా తెలిపారు. టీడీపీ మండల యువత అధ్యక్షులు గురుగు లక్ష్మణ, పొన్నాం ఉప sarpanch Vankayala Prakash, senior TDP leader Dunga Anandarao, నీటి సంఘం మాజీ ఉపాధ్యక్షులు గుండా అప్పలనాయుడు, మాజీ అధ్యక్షులు గురుగు నర్సింగరావు, నీలంశెట్టి తమ్మయ్య, రంది మార్కాండేయులు, సేనాపతి వెంకట్రావు, నీలంశెట్టి అప్పలరాజు, మజ్జి శ్రీనివాసరావు, బట్టేరు మాజీ సర్పంచ్ కర్రి ఆదన్నలతో గ్రామ పెద్దలు, కూటమి అభ్యర్థులు, రైతులు, గ్రామస్తులు mla shankar కు కృతజ్ఞతలు తెలిపారు.